చైర్మన్లకు, మరి గ్రామ శాఖ అధ్యక్షులకు, మరి మాజీ ఉప సర్పంచులకు, సర్పంచులకు, మరి కార్యకర్తలకు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా మరి మొన్న పల్లారాజేశ్వర సంపదగా ఎంపీ ఎంపీ అయితే ఈరోజు ఈ సమావేశానికి హాజరైన మీ అందరికీ కృతజ్ఞతలు. అలాగే మొన్న మరి పల్లా రాజేశ్వర రెడ్డి గారు, డాక్టర్ రాజయ్య గారు మరి మొన్న ఎస్ఎస్ సోడిజపల్లి ఫంక్షన్ హాల్లో మరి పార్టీ ఫిరాయింపులపై మరి అవగాహన లేకుండా మరి ఏదేదో పిచ్చి పిచ్చి వాగుడు వాగుతూ ఉన్నారు. దానికి మరి మా కాంగ్రెస్ కార్యకర్తలను మా మా లీడర్లని తీసుకపోయినప్పుడు ఏం లేదా, ఇలా మీ వాళ్ళు రాగానే మరి గింత కుట్రతనం గింత అదేం చేస్తున్నారు మీరు రాజశేఖర గారు. మరి మీకు అన్ని చేసిన తప్పులన్నీ మీయే. ఇలా మీరేదో చేస్తే నీళ్ళేవి, నీ రోడ్లేవి, నీ రోడ్డు నీ రోడ్డు చేస్తే చూసుకోపో, ఇప్పుడు సగం పోయింది రోడ్ అది, నీ లైటింగ్ ఏది, నల్ల నీళ్ళేవి, ఎక్కడెక్కడ ఏం చేసినావో. మరి మా వాళ్ళ మీద గింత కడియం షేర్ మీద ఇంత ఎందుకు ఎగాయిసి పడుతున్నావు నువ్వు? మరి నువ్వు కూడా మారిన పార్టీ కాదా? రేపు నువ్వు కూడా పోతావు కావచ్చు, ఎవరు తెలుసు నువ్వు పోయేది? నీకు ఆస్తిపాస్తులు కాకపోవడానికి పోయినావు. సారా అలాంటి మనిషి కాదు. కడియం శ్రీహరి గారు ఎక్కడ తిన్నాడు, ఏం తిన్నాడు, ఏ లంచాలు తిన్నాడా, పనులు చేయలేదా, హాస్టల్లో తెచ్చిండు, గుట్ల పాఠశాల కట్టిండు, సోషల్ వెల్ఫేర్ హాస్టల్ కట్టిండు. మరి ప్రతి ఒక్క పని కడియం శ్రీహరి గారు చేసిన పనులు తప్ప నువ్వు చేసిన పనేముందో మాకు ఒకసారి మేము చూపించాలి. నువ్వు చర్చ కనుక వస్తే మేము కూడా అంబేద్కర్ సెంటర్లో చర్చ పెడతాం, మీ దానికి సిద్ధంగా. మరి మీ జడ్పీటీసీ చెల్లె సరితక్కను కూడా మరి తీసుకొని రండి. మరి అలాంటి ఇంతమంది మీద అది చేస్తా ఉన్నది, మరి దానికి ఇది సరైనది కాదని మీకు సవాల్ చేస్తా ఉన్నా. మరి మీరు ఎంత ఎందుకైనా ఇప్పటికైనా రాజశేఖర్ గారు మీరు జనగాంలో ఉన్నారు, జనగాంకే తీసుకుపోతాను. కోట్లు వంద కోట్లు అయితే ముప్పై కోట్లు మాకు పెట్టి డెబ్బై కోట్లు జనగాం తీసుకుపోయినావు. మరి దానికి నీ నీది కాదా బాధ్యత? మరి నువ్వు ఎందుకు చేస్తా ఉన్నావు? నీకు ఇక్కడ ఏం పని? నువ్వు ఉంటే నీవు వచ్చి నీ ఇంటికి నువ్వు నువ్వు రాజకీయం చేయాల్సిన అవసరం ఇక్కడ లేదు మా గన్పూర్ కాన్స్టిట్యున్సీలా. కానీ ఇప్పటికైనా మానుకొని సరిగా ఎవరి మీద, శ్రీహరి గారి మీద కానీ, మా ఇందిర మీద మీద కానీ, మా కార్యకర్తల మీద కానీ ఎవడైనా ఒక మాట అంటే నాలుకలు కోస్తామని చెప్పి చెప్పుకుని మూసుకుంటారు. జై కాంగ్రెస్.
ఎందుకు పెట్టినామనే దానికి దానికి దాని మీద మేము ఈరోజు సరిత గారు ప్రతి విలేజ్కి పోయినప్పుడల్లా ఏదో కాంగ్రెస్ పార్టీని విమర్శించుకుంటూ పోతా ఉన్నారు. మరి సరిత గారు, నువ్వు కమిషన్ల సరిత, నువ్వు ఎక్కడ పోయినా కూడా కమిషన్ల సరిత నువ్వు. కానీ నోరు నువ్వు కొంచెం కొంచెం అదుపులో పెట్టుకొని మాట్లాడు. మా నాయకుడు కడియం శ్రీహరి గారు, ప్రజెంట్ M L A గారు మచ్చలేని నాయకుడు. మా ఇందిరక్క గారు మచ్చలేని ఇందిరక్క గారు. మా పార్టీని విమర్శించే అర్హత నీకు లేదు. ఎమ్మెల్యే నువ్వు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ రాజయ్య గారు, నీ చరిత్ర మొత్తం తెలుసు. వరంగల్ జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోనే తెలుసు నువ్వు ఏం చేస్తున్నావు. నీ చిలిపి చేష్టలు, నీ కథలు, నీ కార్ఖానాలు మొత్తం తెలుసు. ఎందుకు వాగుతున్నావు నువ్వు ఎక్కడ పడితే అక్కడ? నీ పని అయిపోయింది ఎమ్మెల్యే గారు, మన మాజీ ఎమ్మెల్యే గారు పల్లా రాజేశ్వరరెడ్డి గారు, నీకు ఇక్కడ ఏం లేదు, ఇక్కడ నీ ఇల్లున్నది. నువ్వు ఎప్పుడైనా వచ్చి చుట్టాల మార్గంగా వచ్చినట్టుగా వచ్చి నువ్వు వెళ్ళిపోవాలి. కానీ మా నియోజకవర్గానికి వచ్చి మా కాంగ్రెస్ పార్టీ నాయకులను, మా ఎమ్మెల్యేలను, మా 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 ఇందిరక్క గారిని విమర్శించడం అనేది అది పద్ధతి కాదు. నీ నియోజకవర్గంలో నువ్వు చూసుకో. నువ్వు ఏమన్నావు? ప్రతి ఎన్నికలలో నేను వేలేరు మండలానికి సస్య శ్యామలం చేస్తానన్నాను. ఎక్కడ చేసావు? నీ ఊరు పక్క పొంటి ఒక కుంట నింపుకున్నావు, మల్లికూరులో ఒక కుంట నింపినావు. నువ్వు ఎక్కడి నుంచి? కొండాపూర్ నుంచి స్టార్ట్ చేస్తానన్నావు. కొండాపూరు, కన్నారం, పీసర, మధ్యలగూడెం, ఇటు మల్లారం, తర్వాత ఈ ముప్పారం, నారాయణగిరి, ఇవన్నీ సస్యశ్యామలం చేస్తానన్నావు. ఎక్కడ చేసినావు నువ్వు? నీతో కాదు అది. నువ్వు ఇవాళ ఎక్స్ రోడ్ ఎక్కడి నుంచి, సాయిపేట నుంచి వేలేరు వరకు వంద కోట్ల వంద నూట యాభై కోట్ల నూట మూడు కోట్ల వర్క్ మీద నువ్వు ఎన్ని కోట్లు కమిషన్ తీసుకున్నావు మాకు తెలుసు అది. కానీ నువ్వు అనవసరంగా వాగితే నిన్ను ఊర్లో రానియరు. నీ పార్టీ పదమూడు తర్వాత బంగాళాఖాతంలో కలిసిపోతుంది టీఆర్ఎస్ పార్టీ. నరేంద్ర మోడీ నల్ల సముద్రంలో కలిసిపోతాడు. మీరిద్దరు అక్కడ మోడీ, ఇక్కడ కేడి, మీ ఇద్దరు పని అయిపోయింది. అనవసరంగా కాంగ్రెస్ పార్టీతో పెట్టుకుంటే మీ మీరు గ్రామాలలో తిరగలేరు. మీ కార్యకర్తలను కూడా రోడ్ ఎక్కనీయం కాంగ్రెస్ పార్టీ తలుచుకుంటే. కానీ మేము తొందరపడతలేము. ఓట్ల కోసం మేము ప్రతి ఒక్కరిని మేము ఇంటింటికి పోయి ఓట్లు అడుక్కుంటున్నాం. కానీ మీలాగా ఎక్కడ పడితే అక్కడ కుక్క వాగినట్టు మేము వాగతలేము. జాగ్రత్తగా మీరు తస్మా జాగ్రత్త. మీరు ముగ్గురు ఎవరెవరు ఇప్పుడు ఈ పదమూడు తర్వాత చంద్రశేఖరరావు, కేటీఆర్, హరీష్ రావు, కవిత ఇప్పటికే జైల్లో ఉన్నది. ఈ ముగ్గురు మీరు ఖచ్చితంగా పల్లారాజేశ్వర నలుగురు జైలుకు పోతారు తప్ప మీరు మీరు ఎందుకంటే ఇప్పుడు మందు రోజు వేసి ఉంటాను మందు ఏది ఎట్లాగ ఎట్లాగ మనం పోతామని, ఇక తర్వాత దొరకదు కదా జైల్లో మందు దొరుకుతుందా? దొరకదు. ఖచ్చితంగా పోతారు మీరు. మా జోలికి రావద్దు. మా కావ్య చెల్లె గారిని అత్యధిక మెజారిటీతో మా వేలే నుండి గెలిపించడానికి మేము కంక కంకణం కట్టుకొని మేము ప్రతి ఇంటికి పోయి కూడా మేము అందరినీ ఆర్గనైజేషన్ చేస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున పదిహేనుకు పదిహేను సీట్లు మా మేము గెలవబోతున్నాం. అది జాగ్రత్త. నీ నీకు ఓట్లు పడాయి, నీ పని అయిపోయిందని చెప్పని చెప్పుకుంటూ ముగిస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఈ సమావేశం లోపల ముఖ్యంగా మాట్లాడవలసింది ఏంటంటే, అసలు తెలుగుదేశం పార్టీ పుట్టినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఎన్టీ రామారావు కొత్త నాయకత్వాన్ని సృష్టించాడు. అప్పుడు కొత్త కొత్త లీడర్లు మనకేంటంటే ఆ సీనియర్లు రాలే ఇక్కడ, ఆ కాంగ్రెస్ నాయకులు కానీ మొత్తం కొత్త జనరేషన్, కొత్త క్యాడర్ మొత్తం ఏంటంటే ఇవాళ అభినవ్ భాస్కర్ కావచ్చు, వినయ్ భాస్కర్ లాంటి వాళ్ళు, లేకపోతే డాక్టర్ కల్పనాదేవి లాంటి వాళ్ళు, ఎంత డాక్టర్ విజయరామారావు, ఇట్లా కొత్త కొత్త నాయకులు మొత్తం లీడర్లను తయారు చేసుకున్నారు వాళ్ళు.
అదే తరహాలో కేసీఆర్ తెలంగాణ ఉద్యమం సృష్టించినప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ వాళ్ళు ఎవరు రాకుండా కూడా కొత్తగా ఉన్న ఉద్యమ తెలంగాణ ఉద్యమకారులు ఎంతోమంది ఆ పార్టీని నమ్ముకొని వచ్చి పార్టీకి ఎన్నో రకాల కష్టపడి ఎన్నో దెబ్బలు పడి ఓర్చుకొని జైల్లో పాలై ఆస్తులు నష్టపోయి సమయాన్నంతా కోల్పోయి అంతా చేసిన తర్వాత వలసలను ప్రోత్సహించింది మొదట కాంగ్రెస్లో టీఆర్ఎస్ లోపల కేసీఆర్. కేసీఆర్ వలసలను ప్రోత్సహించింది ఫస్ట్. నమ్ముకున్న కార్యకర్తలను, జెండా మోసిన నాయకులను మొత్తం బయటికి నెట్టి మొత్తము మార్కెట్ లోపల రియల్ ఎస్టేట్ వ్యాపారులను, గ్రానైట్ వ్యాపారులను, డబ్బులున్న వాళ్ళను ప్రోత్సహించి పార్టీలోకి తీసుకొని పార్టీ కష్టపడ్డ వాళ్ళందరినీ బయటికి పంపించి ఇవాళ ఆ సిద్ధాంతాలను తయారు చేసిన కేసీఆర్ ఇవాళ కడియం శ్రీహరి ఏదో మీ దగ్గర ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ వాళ్ళందరూ ఆ రోజు వచ్చినప్పుడు ఎందుకు తీసుకున్నావు అని అంటే వాళ్ళ మీద నువ్వు ఫోన్ ట్యాపింగ్లు చేసి ఇవాళ ఎన్నో రకాలుగా ఇది చేసి బసవరాజు సారయ్య లాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే గండ్ర వెంకటరమణారెడ్డి అట్లాంటి కావచ్చు, సబితా ఇంద్రారెడ్డి కావచ్చు, ఇట్లాంటి వాళ్ళందరినీ ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళని బెదిరించి పార్టీ ఫిరాయింపులు చేసుకొని నీ పార్టీలో నింపుకున్నావు. ఇవాళ అదే ఒక కడియం శ్రీహరి ఈ ప్రాంతం లోపల అభివృద్ధి జరగాలి చెయ్యాలి అని రేవంత్ రెడ్డి ఒక తెలివికల్లోని రమ్మని చెప్పి పార్టీలకు రేవంత్ రెడ్డి గారు సీఎం హోదాలో ఉండి మా ప్రాంతానికి అవసరం అని చెప్పి తీసుకున్నాడు. కానీ కడియం శ్రీహరి పార్టీ మరి రాలేదు మా ఇళ్ళకు. ఇవాళ ఇవాళ మేము చెప్తా ఉన్నాం, నీకు స్వార్థం లేదా రాజేశ్వరి గారు, మీకు స్వార్థం ఉన్నది. నీకు స్వార్థం లేదే నీ చెల్లెకు నువ్వు ఎంఏ జడ్పీటీసీ ఇప్పించుకున్నావు నీ ఊర్లో, నీ దత్తత గ్రామాలైన మూడు గ్రామాలలోకి వెళ్ళి ఒకరికి ఎంపీ ఇప్పించుకున్నావు, నీ నీ సోషపల్లికి మల్లన్నగుంట చైర్మన్ ఇచ్చుకున్నావు, నువ్వు ఎమ్మెల్సీ ఉన్నావు, నీ ఊర్లో నువ్వే ఒక ఎమ్మెల్సీ ఉన్నావు కదా, పక్కకు ఎన్నో గ్రామాలు ఉన్నాయి వాళ్ళకి ఇచ్చుకోవచ్చు కదా, వాళ్ళ నీ బంధువులకు నీకే అవసరమా నీ పదవులు ఇచ్చుకోవాలంటే? నీ పదవులు అంటే పక్క వాళ్ళకి ఇవ్వాలి కదా నువ్వు. అంటే మొత్తం నీ ఊరు నీ దత్తత గ్రామాలు నీ ఊరు వాళ్ళకే కావాలి, నీ వాళ్ళకే కావాలి. మరి అయినా కూడా ఇవాళ నీళ్లు కూడా నువ్వు నీ ఊర్లకు రోడ్డు నీకే, నీళ్లు నువ్వే తీసుకొచ్చినావు. ఆ ప్రాంత ప్రజలకు నీళ్లు ఇవ్వాలి ఇవ్వాలి వాళ్ళు కూడా మా వాళ్ళే, వాళ్ళకు నీళ్ళు అవసరమే, మాకు నీతో పాటు మాకు ఉన్నది కదా. నువ్వు ఎవరో ఒకరు చెప్పిన దానికి పట్టుకొని అక్కడ ఒక పైప్ వేసుకొని అక్కడ నీళ్ళు ఇచ్చుకున్నావు, కానీ అదే పైప్ కనుక కొంచెం పై ప్రాంతానికి ఇచ్చేది ఉంటే ఈ మండలం మొత్తం సస్యశ్యామలం అయిపో కదా. ఎవరు నిన్ను నీళ్ళ కోసం అల్లాడించేటోళ్ళు కదా. నిన్న మొన్న నీళ్ళు లేక ఒక్కొక్కరు అల్లాడిపోయి పొలాలు నిండిపోయి ఆగమైపోయింది కదా. నేను అభివృద్ధి చేసాను. అభివృద్ధి అనేది మేము ఆనాడు టీఆర్ఎస్ పార్టీ లోపల జెండా పట్టుకున్నప్పుడు రెండు వేల ఒకటిలో నీ ఊళ్ళో జెండా గద్దె కట్టినప్పుడు నువ్వు లేవు పార్టీలో, నీ ఊళ్ళో మేము జెండా కట్టినాం, టీఆర్ఎస్ గద్దె కట్టింది మేము. ఇవాళ నువ్వు ఆ రోజు నువ్వు ఆ పార్టీలో లేవు, తర్వాత నువ్వు ఆ పార్టీలోకి వచ్చినావు. అయినా కూడా మేము ఆ రోజు మేము నీళ్లు, నిధులు, నియామకాలు అని మేము పోరాటాలు చేసినాం. మాకు తెలంగాణ వస్తే నియామకాలు వస్తాయి, నిధులు వస్తాయి, అభివృద్ధి జరుగుద్దని చెప్పి మేము పోరాటం చేసినాం. ఇది మాది తెలంగాణ లోపల సాధించుకున్నది. మేము మాకు ఇవాళ అభివృద్ధి అంటే నువ్వు అనుకుంటున్నావు కావచ్చు, నిన్న మొన్న ఈటల రాజేందర్ అక్కడ మీరు ఓడియాలంటే ఒక్కొక్క క్యా అభ్యర్థికి ఒక్కొక్క ఓటర్కి ఇరవై ఐదు వేల చొప్పున కామ మామూలుగా ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టారు. అయినా కూడా ఈటల రాజేందర్ ఆ ప్రాంతాన్ని అత్యధిక అభివృద్ధి చేసిండు. ఆ ప్రాంతంలో కూడా ఆయన ఇంటింటికి మీరు ఎంత రాష్ట్రంలో పట్ల ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ కావచ్చు, అధికారులు కావచ్చు, అందరినీ మీరు అక్కడ ట్రాన్స్ఫర్ చేసి బదలాయింపులు చేసి ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా కూడా ఈటల రాజేందర్ను అక్కడ మీరు ఓడించలేదు. ఎందుకంటే ఆ ప్రజలు అక్కడ ఆయన బ్రహ్మరథం పట్టారు. ఎందుకంటే ఆ ప్రాంతం నీకంటే ఎక్కువ అభివృద్ధి చెందింది, మీరంతా అక్కడ మకాం వేసుకున్నారు, ఎన్నో చేసిండ్రు. ఆయన కూడా ఈటల రాజేందర్తోని మీరు అక్కడ అక్కడ ఓడించలేకపోయారు. అంటే ఏది కానీ అభివృద్ధి చేస్తే జనాలు మిమ్మల్ని వేడుకుంటారు ఎప్పుడే కానీ. నువ్వు చేసిన నేను చేసిన అంటాను, నువ్వేం లేదు, నీ స్వార్థం కోసం చేసిన. ఏది మా మండలానికి ఏది కాంప్లెక్స్ లేవి, మండల మాకు మా ఏది పోలీస్ స్టేషన్ ఏది మాకు వచ్చింది ఇక్కడ మాకు ఆ గురుకుల హాస్టళ్ళల్లో వాటిల్లో ప్రైవేట్ వాటిల్లో మేము పెట్టుకొని ఉన్నాం. ఐదేళ్ళు ఆరేళ్ళు అవుతుంది కదా, నువ్వు సీఎం పక్క పోను ఉన్నావు, ఒక్క చిన్న కేటాయింపులు చేసుకుంటే నీకు మాకు అవన్నీ భవనాలు వచ్చు కదా, మాకు ఆ భవనాలు రాలేదంటే మీరు ఏం చేసారు మాకు? మీకు వ్యక్తిగతంగా ఒక వ్యక్తిని మీరు ఈ ఎవరు ఎంత లాభపడ్డారు, ఎవడెంత దాని భూములు కబ్జాలు చేసిండు, ఎవడెంత ఇది చేసిండు, గా దందాలలో చూసిండు తప్ప మీరు ఈ ప్రాంతంలో కూడా ప్రజలు ఏం చేస్తారు ఏంటనేది మీరు కూడా చూడలేదు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా కడియం శ్రీహరి మాకు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాడని మేమందరం నమ్మకం మీద ఉన్నాం. ఖచ్చితంగా చేస్తాడు, చేయించుకుంటాం. మాకు ఎగువ ప్రాంతమైన కన్నారం, మాకు మధురగూడెం, వేలేరు, పీసకి ఇంకా నీళ్లు రావాల్సినది, మాకు ఈ రోడ్లు కూడా మాకు సరిగా లేవు, హాస్పిటల్ కానీ మాకు కాలేజీలు కానీ ఇట్లాంటివన్నీ మాకు నిర్మాణం చాలా చేయ జరగవలసినవి ఉన్నాయి. మేము ఈ ఐదు సంవత్సరాల కూడా రేవంత్ రెడ్డి మీద నమ్మకంతో మేము ఖచ్చితంగా ఉన్నాం. ఆయన చేస్తాడు, మా కడియం శ్రీహరి తెస్తాడు, మాకు ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని. జై కాంగ్రెస్.